45 డిగ్రీలు ఎండ ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే ఇంతవరకు ఏ వ్యక్తికి కూడా ఆటంకం లేకుండా అందరూ ఎంతో అద్భుతంగా ప్రచారం సాగిస్తున్నారు. అయితే 60 పదుల వయసులో కూడా Nandamuri Balayya వరుసగా సభలు పెడుతూ అందరినీ తన వాక్చాతుర్యంతో ఆకట్టుకుంటున్నారు. 45 డిగ్రీలు కాస్తున్నా, ఒక పక్క వడదెబ్బలు కొడుతున్నా కూడా ఆయన అవన్నీ పట్టించుకోకుండా కేవలం ప్రజల కోసం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం కోసం ఆయన రోజు కష్టపడుతున్నారు. సినీ చరిత్రలో ఎంతో కోట్లు సంపాదిస్తున్న వ్యక్తుల్లో ఒకరైన Nandamuri Balayya ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి కేవలం తన బావ కోసం అత్యధిక వేడిలో ప్రసంగాలు ఇస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆయన ఎక్కడ జంకకుండా ప్రసంగాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన హిందూపురానికి సంబంధించి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడ కూడా ఆయన రోజు ప్రచారం సాగిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి నియోజకవర్గంలో ఆయన తీవ్రంగా శ్రమిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.